హాయ్ అండి, కందిపప్పు తీసుకున్నాను ఒక గ్లాసుడు. దానిలో 3 ఆకుకూరలు అయితే వేసి వండుతున్నాను. చుక్కకూర, పాలకూర, మెంతికూర వేసి వండుతున్నాను. ఒక 2 సార్లు అయితే కందిపప్పు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడుక్కొని ఒక 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నాను. ఈ 3 ఆకుకూరలు కూడా శుభ్రంగా కడిగేసి సన్నంగా తరుక్కొని వేసుకోవాలి కుక్కర్లో. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. ఏవైనా 3 కానీ 2 కానీ ఆకుకూరలు కలిపి వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియను, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కరివేపాకు, రాళ్ళుప్పు, కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను కొద్దిగా కారం వేసుకున్నాను. మళ్ళీ పోపులో ఎండుమిర్చి వేద్దామని ఇలా 3 విజిల్లు పెట్టుకొని ఇప్పుడు నేను పన్నీరు ఆలు కర్రీ కూడా ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఆయిల్ వేసుకొని స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, సోంపు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఆనియన్ సన్నంగా తరుక్కున్న ఆనియన్, ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాను. కడిగి పెట్టుకున్న ఆలు ఆ వాటర్తోనే ఫ్రై అయిపోద్దండి. మనం వాటర్ పోయాల్సిన లేదు, కడిగేసి పెడతాం కదా ఆలు, ఆ వాటర్తోనే కుక్ అయిపోతుంది. నేను ఎప్పుడు ఆలు ఫ్రై చేసినా స్టవ్ హైలో పెట్టే చేసుకుంటాను. ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి, త్వరగా అయిపోద్ది. ఇది పప్పుకి పోపండి. స్టవ్ మీద వేరే మట్టి పాత్ర పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లి రెబ్బలు, ఆనియను, కొద్దిగా కరివేపాకు. ఇది సైడ్కి పెట్టుకున్నాను కదా, అది పన్నీర్ వేసేసుకున్నాను. ఫస్ట్ ఆలు వేసాను, ఇప్పుడు పన్నీర్ వేసి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. దీంట్లో ఆనియన్, కరివేపాకు వేసుకొని బాగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం ఇంగ వేసేసి పప్పు ఉడికిపోయింది కదా, గాలంతా వెళ్ళే వరకు అలాగే ఉంచుకోవాలి. తర్వాత విజిల్ తీసి మూత తీసినట్టయితే మనకి పెద్ద ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా విజిల్తోనే మూత తీస్తే మొహానికి కొట్టే అవకాశాలు ఉంటాయండి. అందుకని విజిల్ ఫస్ట్ తీసి మూత తీయండి. కాస్త ఇంగ వేసేసుకొని పోపు అంతా ఆ పప్పు అంతా పోపులో పోసుకొని కాస్త కొత్తిమీర వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పన్నీర్ ఆలు వేసుకున్నాం కదా, కాస్త సాల్ట్ వేసుకుంటున్నాను, కారము, ధనియాల పౌడర్ వేసుకున్నాను. బాగా కలిపేసుకొని ధనియాల పౌడర్ వేసుకున్నాక ఒక 2 నిమిషాల వరకు స్టవ్ మీద ఉంచుకోవాలండి. అట్లానే వేపుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు కారం బాగా పట్టే వరకు కూడా వేపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేసుకుంటే ఆలు పన్నీర్ ఫ్రై, పాలకూర మెంతికూర చాలా.